హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. అదే అండి, మా శ్రీకాకుళంలో చాలా వర్షాలు అయితే ఇప్పుడైతే పడుతున్నాయి, చాలా బాగా ఎక్కువ అయితే పడుతున్నాయి. కాబట్టి మన మిరపనారు అయితే మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ ఎందుకంటే కలుపు మొక్కలే ఎక్కువ ఉన్నాయి. ఈ మిరపనారు ఏమొచ్చేసి ఈ తోటలో కాకుండా ఆ పెద్ద తోటలో అయితే మనమైతే మన పెద్ద జామ తోట ఉంది కదండి, అక్కడైతే మనమైతే వేయాలనేసి అయితే ఉద్దేశం. ఎందుకంటే దీనికి బట్టలు అయితే మనము వెయ్యలేదు, మనం బట్టలు వేయలేదు కాబట్టి మనకి దీనికి ఏమొచ్చేసి వడ్డానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఇంకా గడ్డి పుట్టేస్తుంది కాబట్టి, తోటలో బాగా గడ్డి పుడుతుంది కాబట్టి మళ్ళీ మిషన్ మనం వేస్తాము, మిషన్ పెడతాం కాబట్టి మరి ఇందులో ఉడిస్తే అవ్వదు. ఇగోండి చూడండి, అంతర పంటగా మనం బంతి అయితే వేసాము. బాగా వర్షం పడ్డదండి. ఆ వర్షంలో వీడియో అయితే నేనైతే మీకైతే చూపించలేకపోయాను. ఇంకోండి మొన్న ఉడిసాము ఇది ఇలాగా. ఎందుకంటే ఇది మధ్య మధ్యలో, ఎందుకంటే ఇగో ఈ లైను ప్లస్ ఇగోండి ఈ లైను ఉడిసామండి. ఎందుకంటే ఇది ఉంటే పురుగు దీన్ని ఆశిస్తుంది, జామతో జామ చెట్టు మీదకైతే వెళ్ళదు. అందుకని చెప్పేసి ఇవైతే వడ్డం అయితే జరిగింది. ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇది కూడా నీట్గా ఉంది, కొంచెం బాగుంది, దీని మీద బాగుంది. అది ముందేసాం కానీ బాగాలేదు అంతగానం, అక్కడక్కడక్కడక్కడ పుట్టాయి. ఇంకో కుమార్ అయితే ఇక్కడ మంచిగా నారు అయితే తీస్తుంది, కలుపు మొక్కలు తప్పించేసి. ఇవి ఎలాగున్నాయి, ఎంత పొడవుగా ఉన్నాయి కుమారి నారు?
ఎక్కువ లేదు పొడవు, చిన్నవి.
పోన్లే గుండగా ఉన్నాయి కుమారి, బాగున్నాయి, బాగున్నాయిలే. అంతా మొత్తం మిరపసేన అయితే మొత్తం పుల్ల కట్టేసిందండి. అంటే ఇంతగానం గాబు ఉంది కాబట్టి పుల్ల కట్టేసింది. మేము అవతల తోటలోని పెద్ద తోటలోని గాబు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మరి గాబు తీయడానికి అయితే మాకైతే అవ్వలేదు. మొత్తం పుల్ల కట్టేసింది చూడండి, ఎంత సన్నంగా ఉందంటే చూసారా,
చిన్న మొక్కలు బాగా.
సన్నంగా అయ్యాయి ఇవి. ఎందుకంటే ఈ జూబులో బాగా దాని గాలి తగలక సన్నమైపోయింది.
ఇవన్నీ మిరప మొక్కలు అనుకోగలరు, కాదు గాబు.
లేదు మొత్తం గాబేని. అక్కడ నుంచి అక్కడ నుంచి అగో అక్కడ నుంచి ఇక్కడ వరకు తీసామండి. ఇగో ఈ పట్టిడి వచ్చింది.
ఈ పట్టెడు వచ్చింది. ఇక్కడ అక్కడ వేద్దాం. కాకపోతే లేతగా భలేగా ఉన్నాయండి, పచ్చగాను చాలా బాగున్నాయి. మరి వీటికి అలా తీయాలంటే కొంచెం నడుము బాగానే వస్తుంది కాబట్టి ఇలా కూర్చొని తీసుకోవడమే కరెక్ట్ అని నేను అనుకొని కూర్చున్నాను. బాగా వచ్చేస్తున్నాయి ఇలా, ఎందుకంటే వర్షం బాగా పడ్డది కాబట్టి. ఇగోండి ఇలాగా మొదలు తప్పించేసి అప్పటికప్పటికే ఇగో ఈ గాబు కూడా పీకేస్తున్నాను, మరి ఇంకెందుకని చెప్పేసి. నీట్గా ఉంటుంది అనమాట, మనం కూర్చోడానికి ఉన్న మళ్ళీ తీయడానికి బాగుంటాయి.
చిన్న మొక్కలు ఉన్నాయి చూడు బావ.
ఉన్నాయి లెక్క మరి చిన్నవి పెద్దవి అన్నీ తీసేస్తాం, మరి ఇంకెందుకు. నిన్న ఇంట్లో గాబు బాగా ఉంది కదా.
ఉమ్.
ఏయ్ కుమారి, ఈ గడ్డి కాదు ఇవన్నీ తీసుకునే బదులు ఎప్పుడు తీస్తామా, అక్కడ కూడా ఉన్నాయి కదా, అవి కూడా తీద్దాం.
ఆ. ఉమ్. ఆ.
పెద్ద పెద్దవి మొక్కలు పట్టుకొని వచ్చి అక్కడికి జాగ్రత్త. మంచి నవ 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 నవలు ఆడేసి ఉన్నాయి మొక్కలు.
కానీ పెద్ద బలంగా లేవు బాబు.
బలంగా లేదు. అక్కడ మనం ఆ తోటలో వేసినప్పుడు చాలా బాగున్నాయి. పద అక్కడికి వెళ్దాం.
ఉమ్.
ఆ తోటలో వేసినప్పుడు అయితే ఎంత బాగుండేవో.
బావ ఇక్కడ పెట్టినా?
అక్కడ ఉంచుకో మరి, అక్కడ ఉంచు, జాగ్రత్త, మంచిగా ఉంచు. అలాగుంచు. ఇగో దీంట్లో మాత్రం ఓన్లీ పెద్ద పెద్దవే తీయు, చిన్న మాత్రం వద్దు, సరేనా?
ఉమ్.
ఎందుకంటే చిన్నవి అయితే సరిగ్గా నాటుకోవు, కొంచెం ముదరాల.
ఉమ్.
తీ, ఇగో ఎక్కడెక్కడ వంగు, ఒక రెండు తీయి.
ఎక్కడ గాబే
ఎంత పొడవు చూద్దాం,
పొడవు ఉన్నాయి బాబు ఇవి.
ఎంత పొడవు. ఓ సూపర్, అదే వడ్డానికి బాగుంటుంది. ఇంకా ఎక్కువైతే కొమ్మ కట్ చేయవలసి వస్తుంది.
ఇది వెనక నుంచి వేసాను కదా, అయినా వేసి
కానీ ఏపిగ్గా ఉంది, ఎందుకంటే నీడ కదా, కొబ్బరి చెట్ల నీడ, బాగా తడి ఉన్నది, బాగా ఏపిగ్గా ఉంది. స్టార్ట్ చేసి తీసి.
ఎక్కడికి గాబే వాదండి మనకి.
గాబు ఉంటుంది కుమారి, ఇది మన గుడ్లు కాబట్టి నీరు ఉండదు కాబట్టి ఉంటాయి. ఇంకో కుమారి, ఇక అక్కడ పెట్టి లేది భలేగా ఉంది.
బాబా.
ఆ కుప్ప మీద వేసి కుమారి.
ఉమ్.
సరిపోద్దులే అయ్యా, మరీ చిన్నవి ఉన్నాయి మొక్కలు, సరిపోద్దులే.
ఆ.
ఆ తోటకి వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోతాం పద. గుండ నారు కుమారి,
ఉమ్.
గొప్ప గొప్ప జాగకు వస్తుంది గుండ నారు. చూసావా ఎంత బాగుంది. ఇక్కడ ఉంచు, ఇక్కడ ఉంచు, ఇక్కడ కత్త పెట్టి.
ఇగో కుమారి దగ్గర చూపించు.
ఉమ్.
ఇగో నేను ఇక్కడ శ్యామ లేని దగ్గర ఇలాగ ఇక్కడ ఇక ఇలాగ తీస్తాను.
ఉమ్.
శ్యామ ఏమంటే త్వరగా అయిపోద్ది కదా, మిరపకాయలు లేట్ అవుతుంది కాబట్టి ఇలాగ గొయ్యి తీస్తాను.
అవును. ఉమ్.
ఆ గొయ్యిలోనూ రెండేసి చొప్పున రెండేసి చొప్పున రెండేసి మొక్కలు చొప్పున ఉడిసి, సరేనా?
ఉమ్.
స్టార్ట్ ఉడు. అలా కాదు కుమారి, ఏ ఒంటి చేతితో ఉడుస్తున్నావు? రెండేసి మొక్కలు వేసి ఒంటితో నోడు, ఒంటి చేతితో ఉడిస్తే ఎలాగవుద్ది? అలాగయ్యా వేసి అలాగ అక్కడ ముందు కుమారి రెండేసి మొక్కలు గొయ్యి దగ్గర వేసి, వేసేసిన తర్వాత నీట్గా నీకు వడ్డానికి అవుద్ది.
ఓహో అలాగా.
ఒంటి చేతితో ఉడుస్తావేటి? అలాగయ్యో, అలా ఎడదీసేసి బస్ అలాగేసి అలాగయ్యి. అది అవి ఉడు. ఇప్పుడు ఇప్పుడు ఉడు. కొంచెం మట్టి తీయాలి, మట్టి తీసి ఉడు. అక్కడిదక్కడ ఉడిసిస్తే సస్తాయి అవి, రేపు వర్షం పడకపోతే. మొక్క కొట్టడం తెలియదా? అలా తిన్న గుడిస్తే బాగుంటుంది. అది చూసావు ఎంత బాగున్నాయో. ఇలాగా రెండేసి మొక్కలు వేసేస్తాను కుమారి, నువ్వు చూసుకొని మంచి జాగ్రత్తగా ఉడిసిడమే, సరేనా?
ఉమ్. ఉమ్. అది గాబది.
బాబా ఇంకో మొక్క ఎగస్ట్రా వేసేస్తాను, పర్వాలేదు.
ఉమ్.
ఇంక ఇలాగా రెండు పక్కల గొయ్యి తీసాను కదా, ఇలాగ వేసేస్తుంటాను అనమాట.
ఉమ్. ఉమ్.
నువ్వు నీట్గా అలా ఉడుచుకొని వచ్చేయడమే.
సరేలే.
కాకపోతే లోతుగా
ఉమ్. మీరు అలాగేసి వెళ్ళిపోయింది, నేను ఉండి వచ్చేస్తాను.
లోతుగుడు మట్టి తీసి, గొయ్యి దగ్గర మట్టి తీసి లోతుగుడు, ఎందుకంటే తడి తక్కువైనా పర్వాలేదన్నమాట.
ఉమ్. ఉమ్, అలాగే.
ఇలాగ వేస్తాను.
ఉమ్.
బాగున్నాయి కుమారి, చాలా చక్కగా ఉడుస్తున్నావు, చాలా నీట్గా బాగున్నాయి. మొక్క కూడా చిన్నవి, అదే అలాగా ఉడుచుకొని వెళ్ళిపో. తిన్నగా ఉన్నాయి మొక్క అంతే, ఉడిసినట్టే. Very good. మరి ఇగోండి అక్కడ నుంచి అగో ఇప్పుడు ఆ కొబ్బరి చెట్టు ఉంది కదా మనది, అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది మనం తీసుకున్న నారు. ఇంకో కుమారి అయితే ఇంకో ఇక్కడ వరకు ఇగో ఇది ఉడిసిస్తే ఇక్కడైతే అయిపోద్ది. మన అంతర పంటగా వేసుకున్న శామ కూడా చూడండి, ఈ సంవత్సరం అయితే మన మిషను పుణ్యమా అని చెప్పేసి మెత్తగా మనం దున్నాం కాబట్టి ఒకటి గడ్డి లేదు, ఒకటి మనకి సేంద్రియ పద్ధతిలో హ్యాపీగా అయితే మనకి మిషన్ దున్నుకుంటున్నాము. అంటే గడ్డి మందు గట్రా అలాంటివి అయితే ఇప్పుడు కాదు ఎప్పుడూ వేయను. ఇంకోటి ఏంటంటే శామ నీట్గా ఉంది, ఎందుకంటే మెత్తగా మట్టి అయ్యి చాలా బాగుంది. అంటే నాలుగు సంవత్సరాలు నేను అసలు నేను దుక్కే వేయలేదండి. వేయిపోయేసరికి ఆ తోట ఎలాగుంటుందంటే గట్టిగా అయిపోయి మరి బెడిసి కొట్టించినట్టు ఉండేది. ఇప్పుడు దుక్కి వేయబట్టి మనకి నీట్గా అయితే మెత్తగా అయితే ఉంది.
మరి ఎండ మాత్రం చాలా తీవ్రతగా ఉంది. ఎండ అయితే చాలా తీవ్రతగా ఉంది కాబట్టి మరి మొక్కలు అయితే మాత్రం చచ్చిపోతున్నాయి. వర్షం పడితే పర్వాలేదు, లేదంటే దీనికి నీళ్ళైతే పొయ్యాలి.
అయిపోయింది బావ, అయిపోయింది.
సరేలే, ఇదండి వీడియో. ఇక్కడ వరకు మనం ఉడిసినవైతే మనం తీసుకొచ్చినవైతే కంప్లీట్ అయిపోయింది. ఇది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. ప్లీజ్ దయచేసి మీరు లైకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, మన ఛానల్ అయితే చాలా చాలా గ్రోత్ తక్కువలో ఉందండి. మరి ఎందుకో ఏంటో మరి నాకైతే తెలియదు. కాకపోతే మీరు అందరూ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ P Balaji. పద కుమార్ పద.